అనంతారం జిల్లా పరిషత్ హై స్కూల్లో రెండు వేల రెండు రెండు వేల మూడు సంవత్సర పూర్వ విద్యార్థుల సమ్మేళనంను ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం అనంతారం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల రెండు రెండు వేల మూడు పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాలలు అర్పించారు. అనంతరం చదువు నేర్పిన గురువులను ఘనంగా సన్మానించారు. పూర్వ విద్యార్థులు చిన్ననాటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. ఈ సందర్భంగా కిరణ్ మాట్లాడుతూ పూర్వ విద్యార్థులకు, నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సహాయం చేసి ఆదుకుంటామని, అలాగే చదువుకున్న స్కూలు కూడా అభివృద్ధిలో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వీర రఘు, గోపీనాథ్, చిట్టిబాబు, రమాదేవి, రవి, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అయితే ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం చాలా గొప్పది నా దృష్టిలో. ఎందుకు చెప్పనా? నాదే చెప్తా వినండి. మేము చదువుకున్నప్పుడు ఒక పద్యం ఉండేది. ఇంతింతై వడ్డింతై నభూమిపై నంతై తోయల మధ్యల గ్రామున కల్లంతై రవరాశిపై నంతై ఇంతకు ఇంతై. అంటే ఎదగడం పొలంపాఠం. నేను చదువుతున్నప్పుడు చదువుకుంటూ చదువుకుంటూ పెద్ద టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది. హిందీ పండిట్ ఫస్ట్ స్పెషల్ డిఎస్సి రాసి ఐదు సార్లు ఇంటర్మీడియట్ నుండి డిఎస్సి చేసి జాబ్ వచ్చింది. పద్దెనిమిది.
నేను వార్డ్ మెంబర్ ఉండి, నేను సర్పంచ్ వాళ్ళు ఉండి ఆ స్కూల్ ఓపెన్ చేసినాం. స్కూల్ ఎవరిని బయటకు పోకుండా ఒక మన ప్రైవేట్ టీచర్ని పెట్టించి మేమే జీతాలు ఇచ్చుకుంటూ ఆ స్కూల్ ఇప్పుడు రన్ చేస్తున్నాం. ఇప్పుడు సెవెంత్ వరకు అయింది. సో ఇది మాది, మేము పదవ తరగతి వరకు మేము ఇక్కడ చదువుకున్నాం కాబట్టి ఈ స్కూల్ని కూడా పడిపోకుండా ఖచ్చితంగా ఇప్పటి నుంచి వెళ్ళి మేమందరం ఒక డిసిషన్కి వచ్చి ఈ స్కూల్ని డెవలప్ చేసేదానికి ఫర్నిచరే కావచ్చు, ఊర్లో ఉన్న ఎవరైనా సరే విద్యార్థులకు కూడా ఈ గవర్నమెంట్ చదువుకోవడం వల్ల అసలు ప్రైవేట్ స్కూళ్ళల్లో అందరూ కూడా అన్ఎడ్యుకేటెడ్ నుండి టీచింగ్ చెప్తుంటారు. మన గవర్నమెంట్ స్కూళ్ళలో మంచి ఎడ్యుకేటెడ్ ఉంటారు, కానీ ఎవరికి అర్థం కాక ఏమున్నా స్టేటస్ కోసం చూస్తున్నారు. స్టేటస్ ఏమన్నా అంటే ఏడ చదువుతున్నా అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుతుండే, అరే లక్ష రూపాయలు ఫీజు కట్టి చదివిస్తున్నా అనే ఫీలింగ్ తప్పించి గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ చదివిస్తున్నామంటే గవర్నమెంట్ స్కూల్ అనే చీఫ్ ఉద్దేశం ఉన్న ఇప్పుడు ఇప్పుడు వచ్చింది. ఒకప్పుడు మాత్రం మేము ఈ స్కూల్లో చదువుతున్నందుకు మేము ఎంతో గౌరవ గౌరవపడుతున్నాం. ఎందుకంటే అప్పటికి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారు. మేము ఇంత ఇంత పైకి రావడానికి కారణం కూడా ఆ టీచర్స్ ఈ స్కూలే. సో ఇప్పటికైనా మేము దానికి ఎంతో మా వంతు కృషి చేసుకుంటూ మేము ముందుకెళ్తామని ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.
ఈరోజు రెండు వేల రెండు రెండు వేల మూడు టెన్త్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఈరోజు మేము ఘనంగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతోంది. మాకు ఆ రోజు విద్యను అందించినటువంటి మా టీచర్లు, అలాగే ఎక్కడెక్కడో ఉన్నటువంటి మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత ఈరోజు మా స్కూల్లో మళ్ళీ కలుసుకోవడం జరిగింది. ఈరోజు ఘనంగా మేము ఈ యొక్క ఆ, పూర్వ విద్యార్థుల సమ్మేళనం గెట్ టుగెదర్ అనేది మేము జరుపుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా మేమందరం కూడా అందరూ కూడా ఎక్కడెక్కడో ఆ, మరి సిటీలో కానీ వారికి తోచిన పని చేసుకుంటూ కొంతమంది మంచి ఉద్యోగాలు సెటిల్ అయి ఉన్నారు. అందరూ కూడా మరి ఎక్కడ ఉన్నా సరే అందరూ కూడా కట్టు కలిసికట్టుగా ఇక్కడికి వచ్చాము. వచ్చి ఆనందంగా మరలా అందరినీ కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఈ యొక్క గ్రామంలో మేము పుట్టి పెరిగినటువంటి ఈ యొక్క గ్రామంలో ఈ స్కూల్లో అందరం కూడా మళ్ళీ కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. మేమందరం కూడా ఒక డిసిషన్కి వచ్చాము. ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ ఆ యొక్క స్టేటస్ అనేది పడిపోకూడదు. ఈరోజు చదువుకున్న
ఈరోజు పూర్వ విద్యార్థుల సమ్మేళనం చేయడం జరిగింది. రెండు వేల రెండు రెండు వేల ఇరవై మూడు బ్యాచ్. ఇప్పుడు మా సోదరులు మాట్లాడిన విధంగా మేము ఎలాంటి సహాయమైనా చేయడానికి ముందుకు వస్తామని మరీ మరీ కోరుతున్నాం. అలాగే ఈ స్కూల్కి సంబంధించిన ఎలాంటి ఎలాంటి మాకు హెడ్ మాస్టర్ మాకు ఏం తెలిపినా సరే మేము ముందుకు వస్తామని చెప్తున్నాం. ఇది ఈ రోజు మేము చాలా సంతోషంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం జ- జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రెండు వేల రెండు రెండు వేల మూడు బ్యాచ్ దాదాపు ముప్పై మంది, నలభై టీచర్ తోటి నలభై మంది వాళ్ళందరం కలవడం చాలా కలయిక చాలా సంతోషంగా ఉంది. ఇది thanks.
School ground లేకుండా చేసేసారు. ప్లీజ్ విలేజర్స్ ఎవరైనా సరే స్కూల్ని పట్టించుకోండి, స్కూల్ని చూడండి, మోటివేట్ చేయండి. మనం ఫ్యూచర్లో మనకంటూ ఒక స్కూల్ ఉందని చెప్పుకోవడానికి కూడా స్కూల్ ఉండాలి. చేయండి, స్కూల్ గురించి ఏమైనా చేయండి.
బ్రహ్మచారి అందరు రాని.
స్కూల్లో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళందరినీ, నా ఫ్రెండ్స్ అందరినీ కలుసుకున్నాను. టీచర్స్ని, ఫ్రెండ్స్ని అందరితో నా అనుబంధాలన్నీ ఏర్పరచుకున్నాము. ట్వంటీ ఇయర్స్ నుంచి ఎవ్వరము అసలు కమ్యూనికేషన్లో ఎవరికి లేవు. ఇప్పుడు అందరం కలుసుకున్నాము, చాలా హ్యాపీగా ఉంది. స్కూల్ని విలేజర్స్ మేము కూడా చాలా పట్టించుకుంటాము, చేస్తాము. స్కూల్కి అన్ని అన్ని విధాలుగా తోడ్పడండి, చేయండి ప్లీజ్. స్కూల్ని అయితే కాపాడండి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.